ఈరోజు ప్రార్థన చేశారండి? ప్రార్థన చేయకపోతే తప్పకుండా ప్రార్థించండి. ప్రార్థన మన జీవితాలను మార్చే శక్తి ప్రార్థనకు మాత్రమే ఉంది. బైబిల్ చదవడం కూడా మీరు తప్పకుండా అలవాటు చేసుకోనండి. మీరందరూ బాగుండాలని నేను ప్రతిరోజు ప్రార్థిస్తాను. దీన్ని బట్టి దేవునికి మాత్రమే కృతజ్ఞతాస్థుతులు. నేను ఈరోజు ఒక వాక్యం చదవాలనుకుంటున్నాను. అదేంటంటే సామెతల గ్రంథంలో నుండి, సామెతల గ్రంథము 1వ అధ్యాయము. ఇక్కడ 1వ అధ్యాయము 22వ వచనం నుండి నేను మీకు కొన్ని వచనాలు చదివి వినిపిస్తానండి. ఎట్లనగా జ్ఞానం లేని వారలారా, మీరెన్నాళ్ళు జ్ఞానం లేని వారిగా ఉండగోరుదురు? అపహాసకులారా, మీరెన్నాళ్ళు అపహాస్యం చేయుచు ఆనందింతురు? బుద్ధిహీనులారా, మీరెన్నాళ్ళు జ్ఞానమును అసహ్యించుకుందురు? నా గద్దింపు విని తిరుగుడి, ఆలకించుడి, నా ఆత్మను మీ మీద కుమ్మరించు <coughs> సారీ అండి, నా ఆత్మను మీ మీద కుమ్మరించుదును, నా ఉపదేశమును మీకు తెలిపెదను. నేను పిలువగా మీరు వినకపోతిరి, నేను చెయ్యి చాపగా ఎవ్వరును లక్ష్య పెట్టకపోయిరి. నేను చెప్పిన బోధ ఏమీ మీకు వినక త్రోసివేసితిరి. హలో అండి, ఇది సామెతల గ్రంథంలో నుండి మొదటి అధ్యాయంలోని జ్ఞానం గురించి దేవుడే మాట్లాడుతున్న మాటలు అన్నమాట. ఒక్కసారి మళ్ళీ మీకు చదివి వినిపిస్తున్నాను. 22వ వచనం నుండి చదువుతాను. ఎట్లనగా జ్ఞానం లేని వారలారా, మీరెన్నాళ్ళు జ్ఞానం లేనివారుగా ఉండకూడదురు? జ్ఞానం లేని వాళ్ళు అందరూ అనుకుంటారు మనకు మనమే చాలా జ్ఞానం ఉంది, మనకు తెలివి చాలా ఉందని. కానీ దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటో తెలుసండి? జ్ఞానం లేని వారలారా, మీరెన్నాళ్ళు జ్ఞానం లేకుండా బుద్ధిహీనుల వలె ఉంటారు అని మాట్లాడుతున్నాడు. అపహాసకులారా, మీరెన్నాళ్ళు అపహాస్యం చేయుచు ఆనందించరు? చాలామంది మనుషులు ఇలాగే ఉన్నారండి. అపహాస్యం, ఎదుటి వారిని అపహసించి బాధ పెట్టి సంతోషపడుతూ ఉన్న రోజుల్లో ఉన్నాం కదా మనము. అయితే దేవుడు వాళ్ళని ఏమని క్వశ్చన్ చేస్తున్నాడంటే, మీరెన్నాళ్ళు అపహాస్యం చేయుచు ఆనందించుదురు? బుద్ధిహీనులారా, చూడండి, బుద్ధిహీనులారా, జ్ఞానం లేని వారలారా, ఎందుకు ఇలా ఉన్నారు అనేసి దేవుడు మాట్లాడుతున్న మాటలు అన్నమాట. మీరెన్నాళ్ళు జ్ఞానమును అసహించుకుందరు? జ్ఞానాన్ని అసహించుకునే వాళ్ళు ఈ లోకంలో ఇప్పుడు చాలామంది ఉన్నారండి. ఎందుకు ఇలా జ్ఞానాన్ని అసహించుకుంటున్నారు? హలో అండి, హాయ్, ప్రైజ్ the lord అండి. ఎలా ఉన్నారు మీరు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మీకోసం ప్రేయర్ చేస్తున్నానండి.
నా గద్దింపు విని తిరుగుడి. దేవుడు గద్దించినప్పుడు ఏదైనా మనకి జరిగినప్పుడు మనం బాధపడతాం, కానీ దేవుని గద్దింపుకి మనం లోబడే వారంగా లేమండి. అయితే దేవుడు ఏం చెప్తున్నాడంటే, నా గద్దింపు విని తిరుగుడి, ఆలకించుడి, నా ఆత్మను మీ మీద కుమ్మరించెదను, నా ఉపదేశమును మీకు తెలిపెదను. నేను పిలువగా మీరు వినకపోతిరి, నా చెయ్యి చాపగా ఎవ్వరునూ లక్ష్య పెట్టకపోయిరి. నేను చెప్పిన బోధ ఏమియో మీరు వినక త్రోసివేసితిరి. నేను గద్దింపగా లోబడకపోతిరి. దేవుడు చూడండి ఎన్ని మాటలు, దేవుడు మాట వినకుండా తిరిగే వాళ్ళు ఇప్పుడు చాలా మందే ఉన్నారండి. హలో అండి, హాయ్ అండి. ఆయన పిలిచినప్పుడు వినలేదంట. ఆయన చెయ్యి చాపినప్పుడు ఎవ్వరి లక్ష్య అంటే ఎవరి సంతోషంలో వాళ్ళు, ఎవరి బాధలో వాళ్ళు, ఎవరి డబ్బు సంపాదించే విషయంలో వాళ్ళు అలాగున్నారు. నేను మాట్లాడినప్పుడు మీరెవ్వరూ నాకు సమాధానం చెప్పలేదు. నేను చెయ్యి చాపితే మీరు నన్ను కనీసం లక్ష్య పెట్టలేదు. నేను ఉపదేశం చేసినప్పుడు మీరు అసలు వినలేదు. ఎందుకు ఇలా బుద్ధిహీనంగా ఉన్నారు? అపహాసకులని ఎందుకు ఇలా తయారయ్యారు? నా మాట వినండి అని దేవుడు ప్రాధేయపడుతున్నాడు అనమాట ఇక్కడ. కాబట్టి మీకు అపాయము కలిగినప్పుడు నేను నవ్వెదను. దేవుడు ఏం చెప్తున్నాడు తెలుసా? నేను ఇంతగా ఇన్ని ఇన్ని ఏండ్ల నుండి, ఇంతకాలం నుండి మీకోసం నేను బాధపడుతున్నాను. మీరు నా మాట వినట్లేదు కాబట్టి, నేను గద్దిస్తే వినట్లేదు కాబట్టి, మీకేమైనా అయినప్పుడు నేను నవ్వుతాను అంటున్నాడు అనమాట. ఒకసారి ఆలోచించండి, దేవుడు మనల్ని పట్టించుకోకపోతే మన పరిస్థితి ఏంటండి? ఒకసారి ఆలోచించండి. నేను గద్దింపగా లోబడకపోతిరి కాబట్టి మీకు అపాయము కలిగినప్పుడు నేను నవ్వెదను. చూడండి ఎంత భయంకరమైన మాట కదా. మీకు భయము వచ్చినప్పుడు నేను అపహాస్యము చేసేదను. చూడండి, ఇలాంటి భయంకరమైన వచనాలు దేవుడి నోట్లో నుండి మన జీవితాలలోకి రాకూడదండి. భయము మీ మీదికి తుఫాను వలె వచ్చినప్పుడు, సుడిగాలి వచ్చినట్లు మీకు అపాయము కలుగునప్పుడు, మీకు కష్టమును దుఃఖమును ప్రాప్తించినప్పుడు నేను అపహాస్యం చేసేదను. ఎందుకో తెలుసా? నేను ఇంతగా మీరు పాడైపోవద్దు, చెడిపోవద్దు, పాపంలో పడిపోవద్దు అని ఇంతగా నేను ప్రాధేయపడుతుంటే నా మాట వినలేదు, నా గద్దింపుకు లోబడలేదు, నేను పిలిస్తే అసలు నన్ను పట్టించుకోలేదు, నన్ను లక్ష్య పెట్టలేదు కదా. ఒకవేళ దేవుడు మాట్లాడుతున్నాడు చూడండి, ఎంత భయంకరమైన మాటలు అంటే, మీకు అపాయం కలిగినప్పుడు నేను మిమ్మల్ని చూసి నవ్వుతాను, మీకు భయం వచ్చినప్పుడు మిమ్మల్ని చూసి నేను అపహాస్యం చేస్తాను. తుఫాను వలె భయం మీ మీదకి వచ్చినప్పుడు, సుడిగాలి వచ్చినప్పుడు, మీకు అపాయం కలుగునప్పుడు, మీ కష్టమును దుఃఖమును మీకు ప్రాప్తించినప్పుడు నేను మిమ్మల్ని అపహాస్యం చేస్తాను అంటున్నాడు. ఒకసారి ఆలోచించండి, ఒకసారి ఆలకించండి. దేవుడు ఎంత దయాపూర్ణుడు కదా. ఇంతకాలం మిమ్మల్ని చెడులోకి పోకుండా, పాపంలోకి పోకుండా, బ్రతుకు చెడిపోకుండా మిమ్మల్ని దేవుడు ఎప్పటికప్పుడు సరిచేస్తూనే ఉన్నాడేమో. కానీ ఒకసారి ఆలోచించండి, ఇప్పటి వరకు కూడా నువ్వు దేవుడి మాట వినకపోతే ఆయన చేసేది ఎలా అంత భయంకరంగా ఉంటుందో చూడండి. అప్పుడు వారు నన్ను గూర్చి మొరపెట్టెదరు, కానీ నేను ప్రత్యుత్తరం ఇయ్యకుందును. అప్పుడు ఏదైనా మన మనుషులు ఎలాగుంటారండి, ఏదైనా బాధ వచ్చినప్పుడే కదా, బాధ వస్తేనే దేవుడు, బాధ రాకపోతే దేవుడు అనేవాడు గుర్తుండరనమాట. అలా ఉన్న ఆ లోకంలో మనం బ్రతుకుతున్నాము. అయితే దేవుడు ఏం మాట్లాడుతున్నాడో తెలుసా? అప్పుడు వారు నన్ను గూర్చి మొరపెట్టుదురు, కానీ నేను అసలు మాట్లాడ్డంట. ఆయన జవాబు, దేవా నాకెందుకు ఈ కష్టం వచ్చింది, దేవుడా నేనేంటి ఇలా ఉన్నాను, నా పరిస్థితి ఏంటి అన్నప్పుడు, అప్పుడు నేను మిమ్మల్ని పట్టించుకోను. ఎందుకంటే నేను ఇంతగా మీకోసం ప్రాధేయపడుతుంటే మీరు నా మాట వినలేదు కాబట్టి. ఆయన దయాపూర్ణుడే, ఆయన కనికరామూర్తి. కానీ మనము చెప్పినప్పుడు వినకపోతే మన తల్లిదండ్రులకే కోపం వస్తుంది కదండి, మనం చెప్పిన మాట వినకపోతే. అలాగనమాట. నన్ను శ్రద్ధగా వెతుకుతారు, కానీ అప్పుడు ఆ కష్టంలో, ఆ బాధలో, ఆ కన్నీటితో ఉన్నప్పుడు నన్ను శ్రద్ధగా వెతుకుతారు, కానీ వారికి నేను కనబడకుందును. అప్పుడు దేవుడు కనపడ్డంట. ఎంత భయంకరమైన వచనాలు కదా, ఒకసారి మీరు ఆలోచించండి. జ్ఞానము వారికి అసహ్యమాయను. అప్పుడు జ్ఞానం ఎలా ఉంటుందంటే అసహ్యంగా కనిపిస్తుందంట. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట వారికి ఇష్టం లేకపోయెను. దేవుడి యందు భయభక్తులు కలిగి ఉండడం, యెహోవా యందు భయంతో భక్తితో ఉండడం వారికి ఇష్టం లేదంట. నా ఆలోచన విననొల్లక పోయిరి, నా గద్దింపును వారు కేవలం తృణీకరించి. నేను ఆలోచన చెప్పినప్పుడు వినలేదు, నేను మాట చెప్పినప్పుడు వినలేదు. నేను సేవకుల ద్వారా ఎంతో మందితో మాట్లాడుతూ ఉంటాను, కానీ నా మాట విననొల్లకపోయి ఉన్నారు కదా. అప్పుడు మీకేదైనా కష్టం వస్తే నేను మీ మాట వినను అని దేవుడు ఖచ్చితంగా ఖండితంగా చెప్తున్నాడు అనమాట. అయితే కాబట్టి వారు తమ ప్రవర్తనకు తగిన ఫలమును అనుభవించెదరు, వారు ప్రవర్తించిన తీరును బట్టి. అంతే కదండి, మనం చేసిన ప్రతి తప్పుకు ఈ భూమి మీదనే అనుభవించి చచ్చిపోవాలి. తెలుసా మీకు ఆ విషయం? ఒకప్పుడు తాతలు చేసింది మనవళ్ళ మీదకి వచ్చేదంట, ఆ తర్వాత తల్లిదండ్రులు చేసింది పిల్లల మీదకి వచ్చేదంట పాపం. ఇప్పుడేంటో తెలుసా, ఎవ్వరు చేసిన పాపము, ఏదో అంటారు కదా లోకంలో ఒక సామెత ఉంటుంది, ఎవరు తీసిన గోతులో వాళ్ళు పడాల్సిందే అని. అలాగే మనం చేసిన పాపంలో మనం చేసేది ప్రతిదీ దేవుడు చూస్తున్నాడు, ప్రతిదీ ప్రకృతి కూడా చూస్తుంది. మనం చేసిన పాపంలో, మనం చేసిన ఉచ్చులో మనం పడాలి అంట. ఒకసారి ఆలోచించండి, మన <clears throat> ప్రవర్తనకు తగిన ప్రతిఫలము అనుభవిస్తామంట. హలో అండి, హాయ్.
తమకు వెక్కసమగు వరకు తమ ఆలోచనలను అనుసరించెదరు. జ్ఞానము లేనివారు దేవుని విసర్జించి నాశనమగుదురు. జ్ఞానం లేనివారు ఇలాగే ఉన్నారనమాట. నాకు జ్ఞానం ఉంది, నేను పెద్ద జ్ఞానవంతురాల్ని, జ్ఞానవంతుణ్ణి అనుకునే వాళ్ళకంట జ్ఞానం అసలు ఉండదంట. ఎందుకో తెలుసా? వాళ్ళు వాళ్ళ జ్ఞానాన్ని బట్టి, వాళ్ళకున్న కొంత జ్ఞానాన్ని బట్టి దేవుణ్ణే విసర్జిస్తారంట. చూడండి, దేవుణ్ణి విసర్జిస్తే మన బ్రతుకు ఏ పాటిదండి? ఈ జీవితం ఏ పాటిది అనుకుంటున్నారు మీరు? దేవుణ్ణి విసర్జిస్తే చూశారు కదా, దేవుణ్ణి విసర్జించడం వల్లనే మొన్న కరోనా మన జీవితాలలో ఒక ఎగ్జాంపుల్ అండి. ఎందుకంటే దేవుడు లేడు, ఎవరు లేరు అని చెప్పి విచ్చలవిడి జీవితంలో బ్రతికారు కాబట్టి దేవుడు ఒక చిన్న శ్రమ కలుగు చేశాడు. అదేంటంటే, ఆయన తలుచుకుంటే ఈ సర్వ భూమండలాన్ని సర్వనాశనం చేయగల శక్తివంతుడే కదా. సర్వ సృష్టికర్త, ఈ సృష్టిని అంతా సృజించింది ఆయనే కదా. ఆయన కంటే మీరు జ్ఞానవంతులా? ఆయన కంటే మనం జ్ఞానవంతులమా? అయితే ఆయనని పక్కన పెట్టి తమకున్న జ్ఞానాన్ని బట్టి గర్విస్తున్నారు చాలామంది. తమకున్న జ్ఞానాన్ని బట్టి విర్రవీగుతున్నారు. తమకున్న జ్ఞానాన్ని బట్టి అహంకారంతో ఉన్నారు. వాళ్ళందరికీ దేవుడు చెప్పే ఒకే ఒక మాట ఏంటంటే, నా మాటకు లోబడండి, నేను చెప్పే మాట వినండి, నేను చెప్పే మాట వింటే బాగుపడతారు. తల్లిదండ్రులు కూడా మనకి ఈ లోకానుసారంగానే మనం ఏదైనా తప్పు చేస్తుంటే మన తల్లిదండ్రులు ఇది వద్దు, ఇది తప్పు అని చెప్తారు కదా. అలాగుననే దేవుడు కూడా మనకు చెప్తూ ఉంటాడనమాట. ఇది చేసేది అయితే మన మనసులో మనం చేసేది మంచా చెడా అనేది ఎదుటి వారికి తెలిసే కంటే ముందే మనం చేసేది తప్పు అని ప్రతిదీ మనకు ముందే తెలుస్తుంటుందండి. ఎందుకో తెలుసా? మన మనసు శరీరానికి రెండు వాటికి చెప్తూ ఉంటది. కానీ మనసు చెప్పేది శరీరం వినదు. శరీరము నాకు ఇష్టం వచ్చినట్టు బ్రతుకుతా అని చెప్తుంది, కానీ మనసు చెప్పే మాట వినదనమాట. అలాగనమాట. జ్ఞానులు కూడా ఇలాగే ఉన్నారు. దేవుడి మాట, దేవుడు లేడు అని వాళ్ళకి ఏదైనా కష్టం వచ్చినప్పుడు దేవుడి దగ్గరికి వస్తే అంట, దేవుడు మీరెవరో నాకు తెలియదు అని చెప్తాడంట. నేను మిమ్మల్ని చూసి నవ్వుతాను అని చెప్తాడంట. అలాంటి భయంకరమైన సిచ్యువేషన్స్లో, అలాంటి హలో అండి, గుడ్ మార్నింగ్, అలాంటి సిచ్యువేషన్స్లో మనం ఉండకూడదు. దేవుని మాట వినేవారంగా ఉండాలి. ప్రతిరోజు దేవుడితో సహవాసం చేసేవారంగా ఉండాలి. ప్రతిరోజు నీతిగా, పరిశుద్ధంగా దేవుని వలె, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించుడి అనే ఒక మాట ద్వారాగా ఈ భూమి మొత్తం కట్టబడేలాగా ఉండాలన్నమాట. అయితే మనం చేసిన పాపాలకి, మనం చేసిన తప్పుకి, మనం ప్రవర్తించిన తీరును బట్టి ఈ లోకంలోనే అనుభవించాలంట. చూడండి, కాబట్టి వారు తమ ప్రవర్తనకు తగిన ప్రతి ఫలమును అనుభవించెదరంట. వాళ్ళు చేసిన దానికి ఫలాన్ని అనుభవిస్తారంట.
అయితే జ్ఞానము లేని వారు దేవుని విసర్జించి, జ్ఞానం లేని వాళ్ళు ఏం చేస్తారంటే దేవుణ్ణి విసర్జించి నాశనం అయిపోతారంట. నాశనం అంటే ఒకసారి ఆలోచించండి, ఎంత భయంకరమైన పదం కదా. బుద్ధిహీనులు క్షేమము కలిగినదని మైమరచి నిర్మూలమగుదురు. నా ఉపదేశమును అంగీకరించువాడు సురక్షితముగా నివసించును. దేవుని మాటను, దేవుని ఉపదేశాన్ని అంగీకరించిన వాడు ఎలా ఉంటాడంటే సురక్షితంగా నివసిస్తాడంట. వాడు కీడు వచ్చునన్న భయం లేక నెమ్మదిగా ఉంటాడంట. నెమ్మది. ఈ రోజులలో నెమ్మది లేని వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఇది లేదు, అది లేదు అని బాధపడి ఈ టెన్షన్స్ ఆ టెన్షన్స్ పెట్టుకొని కష్టపడే వాళ్ళు చాలామంది ఉన్నారు కదా. ఇప్పుడున్న ఈ స్థితిలో బ్రతుకు భారంగా, నెమ్మది లేకుండా, కంటి నిండా నిద్ర కూడా లేకుండా, కడుపు నిండా తిండి కూడా లేకుండా బ్రతికే వాళ్ళు ఉన్నారు కదా. అలాగే దేవుణ్ణి నమ్ముకుంటే, దేవుడు మీకు తోడుగా ఉంటే నెమ్మదిగా కడుపు నిండా తిని కంటి నిండా నిద్రపోతారంట. ఒకసారి మీరు ఆలోచించండి, దేవుడు మీకు దగ్గరగా ఉండాలా, దేవుణ్ణి విసర్జించి జ్ఞానాన్ని దగ్గరగా పెట్టుకుంటారా? మీరు ఒక్కసారి ఆలోచించండి. అసలు దేవుణ్ణి విసర్జిస్తారంట ఇలాంటి వాళ్ళు. నాకు ఉన్న జ్ఞానాన్ని, మనకున్న జ్ఞానం ఏ పాటిదండి? దేవుడి దగ్గర ఆయన కాలిగోటికి కూడా సమానం కానిదనమాట. అలాంటి జ్ఞానము మనకుందని విర్రవీగితే దేవుడు వారు చేసే పనులను బట్టి, వారు చేసే ప్రవర్తనను బట్టే దేవుడు వాళ్ళకి ప్రతిఫలం ఇస్తాడంట. ఈ ప్రపంచంలో ఏది సంపాదించినా సంపాదించకపోయినా జ్ఞానాన్ని సంపాదించడం ఎంత మేలంటే, ఇక్కడ ఒకసారి చూడండి, సామెతల గ్రంథము 2వ అధ్యాయము 14లో నుండి 14వ వచనం ఒకసారి మీకు చదివి వినిపిస్తాను. వెండి సంపాదించడం కంటే జ్ఞానము సంపాదించటం మేలు. మనము వెండి బాగా సంపాదించాలి అనుకుంటాం కదా, కానీ దానికంటే జ్ఞానం చాలా విలువైనదండి. అపరంజి సంపాదించట కంటే జ్ఞాన లాభము నొందుట మేలు. జ్ఞానం సంపాదించ, అపరంజి అంటే ఏంటో తెలుసా? బంగారం అండి. బంగారం సంపాదించుట కంటే, బంగారం సంపాదించే దానికంటే కూడా మీరు జ్ఞానాన్ని సంపాదిస్తే అది చాలా మేలు అని చెప్తున్నాడు అన్నమాట. జ్ఞానం లేకుండా నువ్వు ఎన్ని కోట్లు సంపాదించినా వ్యర్థమేనండి. ఎందుకంటే నువ్వు ఇలా సంపాదిస్తుంటే అలా వెళ్ళిపోతుంది. జ్ఞానం లేకపోతే అది ఉండదు మన దగ్గర. అలాగనమాట. పగడముల కంటే అది ప్రియమైనది. నీ ఇష్ట వస్తువులన్నీ దానితో సమానము కావు. దాని కుడి చేతిలో దీర్ఘాయువును, దాని ఎడమ చేతిలో ధన ఘనతలు ఉన్నవి. దాని మార్గములు రమ్య మార్గములు. చూడండి, ప్రపంచంలో నువ్వు ఏది సంపాదించినా ఏమి సంపాదించకపోయినా జ్ఞానాన్ని మాత్రము సంపాదించు, దేవుణ్ణి మాత్రము సంపాదించు. ఇంకా ఇది తప్ప ఈ ప్రపంచంలో ఏది ఉన్నా లేకపోయినా వ్యర్థమే అండి.
ఓకే అండి. Thank you. Thank you for watching. Thank you for your supporting అండి. జ్ఞానాన్ని గురించి సామెతలు 1వ అధ్యాయంలో నుండి చదివానండి. సామెతలు 1వ అధ్యాయము 22వ వచనం నుండి నేను చదివి వినిపించాను. హలో అండి. హలో, హాయ్ అండి. Thank you అండి. Thank you for your supporting. Thank you for your comments and likes. Thank you అండి. సామెతల గ్రంథంలో జ్ఞానం గురించిన ఉపదేశం అండి. దేవుడు మాట్లాడిన మాటలు అన్నమాట. అది నేను మీకు చదివి వినిపించాను. మళ్ళీ ఒక్కసారి చదువుతాను, ఒక్కసారి మీరు వినండి. ఎట్లనగా జ్ఞానం లేని వారలారా, మీరెన్నాళ్ళు జ్ఞానం లేని వారిగా ఉండగోరుదురు? అపహాసకులారా, మీరెన్నాళ్ళు అపహాస్యం చేయుచు ఆనందింతురు? బుద్ధిహీనులారా, మీరెన్నాళ్ళు జ్ఞానమును అసహ్యించుకుందురు? నా గద్దింపు విని తిరుగుడి, ఆలకించుడి, నా ఆత్మను మీ మీద కుమ్మరించుదును, నా ఉపదేశమును మీకు తెలిపెదను. నేను పిలువగా మీరు వినకపోతిరి, నా చెయ్యి చాపగా ఎవ్వరును లక్ష్య పెట్టకపోయిరి. నేను చెప్పిన బోధ ఏమియు మీకు వినక త్రోసివేసితిరి, నేను గద్దింపక లోబడిపోతిరి. కాబట్టి మీకు అపాయము కలుగునప్పుడు నేను నవ్వెదను, మీకు భయము వచ్చినప్పుడు నేను అపహాస్యము చేసెదను. భయము మీ మీదికి తుఫాను వలె వచ్చినప్పుడు, సుడిగాలి వచ్చినట్లు మీకు అపాయము కలుగునప్పుడు, మీకు కష్టమును దుఃఖమును ప్రాప్తించినప్పుడు నేను అపహాస్యము చేసెదను. అప్పుడు వారు నన్ను గూర్చి మొరపెట్టెదరు, కానీ నేను ప్రత్యుత్తరం ఇయ్యకుందును. నన్ను శ్రద్ధగా వెతుకుదురు, కానీ వానికి నేను కనబడకుందును. జ్ఞానము వారికి అసహ్యమాయెను, యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట వారికి ఇష్టము లేకపోయెను. నా ఆలోచన విననొల్లకపోయిరి. కాబట్టి వారు తమ ప్రవర్తనకు తగిన ఫలము అనుభవించెదరు. తమకు వెక్కసమగు వరకు తమ ఆలోచనలను అనుసరించెదరు. జ్ఞానము లేని వారు దేవుని విసర్జించి నాశనమగుదురు. మీలాంటి వారే అండి. గాడిద గురించి మాట్లాడుతున్నారు కదా, మీకు జ్ఞానం లేదని అర్థమవుతుంది. మీలాంటి వాళ్ళకి దేవుడు తగిన ప్రతిఫలం ఇస్తాడు అని చెప్తున్నాడు. ఒకసారి మీరు ఆలోచించండి. ఒక మనిషిని మాట అనేటప్పుడు ఆలోచించాలి. అయినా సరే మీకోసం నేను ప్రార్థన చేస్తానండి. Thank you, thank you for your comments. బుద్ధి లేని వారు దేవుని, మీలాంటి వారే అన్నమాట. బుద్ధి లేని వారు దేవుని విసర్జించి నాశనం అవుతారు అని లేఖనాల్లో చెప్తున్నారు. బుద్ధిహీనులు క్షేమము కలిగినదని మైమరచి నిర్మూలమగుదురు. నా ఉపదేశమును అంగీకరించేవాడు సురక్షితంగా నివసిస్తారు. నా ఉపదేశమును అంగీకరించి, ఆయన ఉపదేశాన్ని అంగీకరించిన వాడు సంతోషంగా సురక్షితంగా ఉంటారంట. వాడు కీడు వచ్చునన్న భయం లేక నెమ్మదిగా ఉంటారు. దీన్ని బట్టి thank you అండి. Thank you so much. Praise the Lord అందరికీ. మీ అందరి కోసం నేను ప్రార్థన చేస్తాను.